శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరాభవనామ సంవత్సరంలో ధనుసు రాశి వారి యొక్క ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దాంతోపాటుగా ఈ సంవత్సరం అంతా కూడా ధనుసు రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం క్లుప్తంగా పరిశీలన చేసుకుంటే, ముందుగా ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యాలు ఐదు, అవమానాలు ఆరుగా ఏర్పడుతున్నాయి. ఈ ధనుసు రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను ఆదాయపరంగా ఓ మెట్టెక్కుతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే ఖచ్చితంగా లభిస్తుంది. పైగా ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేశారో ఆ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి మళ్ళా మీ యొక్క సంస్థల్లో పనిచేయడానికి నమ్మకస్తుగా జాయిన్ అవ్వడం జరుగుతుంది. అతనికి కూడా మీరు చివరి అవకాశం ఇస్తారు. పైగా ధనుసు రాశి వారి యొక్క ఆలోచన విధానం ఇప్పుడు మారబోతోంది. అది కూడా ఏ విధంగా అనగా, శత్రువు కన్నా సరే మనం అవకాశం ఇచ్చే స్థాయిలో మనం ఉండాలి అంటే మన ఆలోచన ధోరణి, మన యొక్క కాలం అంటే మీరు రోజు జీవించేటువంటి సమయం ఏదైతే ఉందో దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకుంటారు. దాని పరంగానే మీ యొక్క ఆలోచన ధోరణి అంతా కూడా ఉంటుంది. ఆర్థికంగా ఈ సంవత్సరంలో ప్రథమాంకంలో ధనుసు రాశి వారికి బాగా ఉంటుంది. ద్వితీయాంకంలో కొంచెం తగ్గుముఖం పట్టినా కూడా మనోసంకల్పంతో మీరు నిలబడతారు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అనుకున్నటువంటి కళాశాలలో ఉత్తీర్ణులు అవడం, మీరు అనుకున్నటువంటి రంగాల్లో రాణించడం అనేవి జరుగుతూ ఉంటుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఉన్న వారికి కాస్త గడ్డుకాలంగా ఉందని చెప్పవచ్చు. ఈ శ్రమ సరిపోదు, కొత్త కోర్సులు నేర్చుకోమని చెప్తూ ఉంటారు. నిరుద్యోగులకి ప్రథమాంకంలో ఉద్యోగ అవకాశాలు తక్కువలో వచ్చి ఆగిపోతుంటాయి. రెండు మూడు మార్కులు మిస్ అవుతుంది. ద్వితీయాంకంలో మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది ద్వితీయాంకంలో లభిస్తుంది. ప్రథమాంకంలో కొంచెం ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. పైగా ఎడమొహం పెడమొహం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇద్దరూ కూడా ఒక స్థిమితమైనటువంటి వాతావరణం ఎక్కడా గోచరించడం లేదు. కావున ధనుసు రాశి వారు పెద్ద మనుషుల్లోనూ పంచాయతీల్లోనూ ఎక్కువ శాతం తిరిగేటువంటి అవకాశమే గోచరిస్తోంది. ఈ ధనుసు రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను ఆర్థికంగా నిలబడతారు. స్థిరాస్తులు కొనుగోలు ఖచ్చితంగా చేస్తారు. పైగా మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అద్భుతంగా ఉంటుంది. దైవ సంకల్పం మీ సంకల్పానికి దైవ సంకల్పం కూడా తోడవుతుంది. దీనివల్ల భగవంతుని మీద ఒక నమ్మకమైనది ఎక్కువగా పెరుగుతుంది. ఏదో తెలియని శక్తి ఉంది, దానివల్ల నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను అని ప్రగాఢంగా నమ్ముతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. దూర ప్రాంతాలు ప్రయాణం చేసేప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నడుం దగ్గర బంతిగిని కీళ్ళు అంటారు చూసారా, అవి విరిగిపోయేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వాళ్ళు వచ్చేటువంటి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లోనూ అద్భుతంగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేటు, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా కలిసి వచ్చేటువంటి విషయంగా చెప్పొచ్చు. ధనం ఎక్కడా కూడా నష్టపోరు. పైగా ఈ ధనుసు రాశి వారు అనుకున్న స్థాయిలో ఉండడానికి మీ యొక్క ఎఫెక్ట్ అంతా కూడా పెడతారు. దానివల్ల మంచి ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలకి శ్రీకారం చుడుతూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారు సంవత్సరం అంతా కూడాను అద్భుతమైన ఫలితాలు రావడానికి ప్రతి నిత్యము కూడా అమ్మవారి ఆరాధన చేయండి, లేదా గణపతి ఆరాధన. ఈ రెండు ఆరాధనలు ఏదైనా సరే ధనుసు రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ ధనుసు రాశి వారు సంవత్సరం అంతా కూడాను ఏవైతే అప్పులు ఉన్నాయో వాటిని పూర్తిగా తీర్చేయాలి అని ద్వితీయాంకం పూర్తయ్యేలోగా మీ అప్పులు మొత్తం కూడా తీర్చేసి అప్పులు లేనటువంటి జీవితానికైతే మీరు ఎక్కువ శాతం శ్రమ పడతారు. మీ శ్రమ తగ్గట్టుగానే ఏ అప్పులు లేకుండా ద్వితీయాంకం పూర్తయిపోతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం శ్రీ అంబికానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. ప్రతి ఒక్కరికి కూడా ఈ పరాభవనామ సంవత్సరంలో అనేకమైనటువంటి ఇబ్బందులు చవిచూసి ఈ సంవత్సరమైనా సరే నా యొక్క స్థితి మారుతోందా, మారడం లేదా, నేను ఏ విధంగా స్థిరపడగలుగుతాను అనేటువంటి సందేహం ఉన్నవారు ఈ సంవత్సరమైనా నా జాతకం మారితే నేనంటూ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కడన్నా కలుగుతాయా అనే ఆలోచన ఉన్న వాళ్ళకి మనం మేషం మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా వారి యొక్క జాతక ప్రభావాలు ఉండబోతున్నాయి, ఎవరి ఎవరి యొక్క జాతకంలో ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటివి గోచారరీత్యా రిపీట్, గోచార రీత్యా వారి వారి ఫలితాల్ని వివరించి చెప్పడం జరుగుతుంది. క్షుప్తంగా ఆదాయ వ్యయ రాజపూజ అవమానాలు, వారి యొక్క స్థితిగతులు ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఇప్పుడు వివరణ వివరణగా నేను ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి రాశి ఫలితము కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆ నెంబర్ సంప్రదించినప్పుడు మీ date of birth, time, place of birth ఈ మూడు ఆధారాలుగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో కానీ, టైములో కానీ, ప్రదేశంలో కానీ ఏదన్నా తెలియకపోతే మీ ఫోటోను మాకు వాట్సాప్ చేయడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల ఆ గణాంక పరిమాణాన్ని బట్టి మీ జాతకాన్ని విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది, గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా, వివాహం కాకపోవడానికి కారణం ఏమిటి, సంతానం కలగకపోతే కనుక ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అదేవిధంగా ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చేయాలి, ఏ రోజు ఏ దీపారాధన గావించుకుంటే ఏ దేవతామూర్తి యొక్క నామస్మరణ మనం చేస్తే మనకి కలిసి వచ్చేటువంటి యోచనగా ఉంటుంది, ఆర్థికంగా నిలబడాలి అంటే కనుక ఏ దేవతామూర్తి యొక్క మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి, ప్రేమ వివాహం చేసుకోవాలా లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నా, మీ భవిష్యత్తు ఉన్నతమైన స్థితిగతులు పొందాలన్నా, పూర్తి మీ జాతకాన్ని తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, మరొక్కసారి వినండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ఈ ద్వాదశ రాశులు అంటే మేషం నుంచి మీనం వరకు కూడా గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరిగింది అనేటువంటి అవకాశం ఏర్పడుతోంది. పళ్ళ వ్యాపారస్తులు మాత్రం కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. అధికమైనటువంటి ఎండలు గోచరించడం, వృద్ధులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సూచనగా చెప్పవచ్చు. అంతేకాకుండా మేఘాధిపతి చంద్రుడు అవుతూ ఉండడం వల్ల సకాలంలో రావాల్సిన వర్షాలు వడగళ్ళ వర్షాలుగా, రావలసినటువంటి ఋతుపవనాలు కాస్త ఆలస్యంగా రావడం, దీనివల్ల రైతు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. తగు భూసారము అనేటువంటి తగ్గడం, నీటి కొరత అనేటువంటిది కొంచెం ఏర్పడడం, ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, నీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోవడం అనేటిది ఎక్కువగా గోచరిస్తుంది.
రసాధిపతి సూర్యుడు అవుతూ ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య కానీ లేదా స్నేహబంధమైనటువంటి విషయాల్లో కానీ అవకతవకలు ఏర్పడుతున్నాయి. ఒకరి మీద ఒకరికి అపనమ్మకం అనేటువంటిది ఎక్కువ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మనుషుల మధ్య కల్మషం అనేటువంటిది జూలై నుంచి ప్రారంభమయ్యి నవంబర్ వరకు కూడా ఎవరు ఎవరిని పూర్తిగా నమ్మేటువంటి గోచరం ఎక్కడక్కడ గోచరించడం లేదు. ఇక నీరసాధిపతి గురుడు అవ్వడం వల్ల పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి వ్యవస్థ జరుగుతుంది. రైలు ప్రమాదం కూడా ఎక్కువగా జరిగేటువంటి ధోరణులు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గనుల్లో పనిచేసే వాళ్ళు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్తకాలు పెట్టుకునేటువంటి వారు, అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసి సామాగ్రి అమ్ముకునేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెను ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రమాదాలన్నీ కూడా గనుల్లో కానీ ఇక్కడ కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఎక్కువ కూడా ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి జూలై ఇరవై నాలుగు వరకు కూడా ఈ గనుల్లో కొన్ని ఇబ్బందులు కలగడం, ప్రభుత్వ శాఖల్లో కూడా అనూహ్యంగా బిల్డింగులు కూలడం కానీ కుంచుకుపోవడం అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ మాసంలో కూడా గ్రహణాలు మన భారతదేశంలో కనిపించవు. ఈ మా ఈ పరాభవన సంవత్సరంలో మూడు గ్రహణాలు మనకి గోచరిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఆగస్ట్ పన్నెండో తారీఖున సంపూర్ణ సూర్యగ్రహణం, ఇరవై ఏడో తారీఖున చంద్రగ్రహణం, ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఏడులో సూర్యగ్రహణం గోచరిస్తుంది. ఈ మూడు గ్రహాలు కూడా మన యొక్క భారతదేశంలో కనిపించవు కాబట్టి ఈ సంవత్సరం గ్రహణాలు లేవని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఇక మూడాలు అనేటువంటివి గురుమూడమి జూలై పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఈ మూడమి చాలా తక్కువ రోజులే ఉంటుంది. దీనివల్ల ఎక్కడా కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. ఈ గురుమూడమి శుక్రమూడములు కూడా ఆగస్ట్ నెలలో జూలై నెలలోనే గోచరిస్తున్నాయి. ఈ ఆగస్ట్ జూలై ఈ రెండు నెలల్లో కూడా మూడాలు అనేటువంటి చాలా తక్కువ ఏర్పడుతూ ఉండడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలకి జూలై ఆగస్టు మంచి రోజులు కాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పంచాంగంలో ఎప్పటి వరకు మనం దేశ కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చర్చించుకున్నాం. వ్యక్తిగతమైన మీ యొక్క జాతకాలు మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విశదీకరించి తెలుసుకుందాం.